మన ధార్మిక వీర విజయ హిందూ ధర్మం, హిందూ సమాజం, హిందూ సంస్కృతులను రక్షించి గమనించండి. మన ధార్మిక వీర విజయ హిందూ ధర్మం, హిందూ సమాజం, హిందూ సంస్కృతులను రక్షించి పూజ్య స్వామి ప్రణవానంద ఇలా అన్నారు: హిందువులారా, భేదభావాలను వదిలేయండి, సంఘటిత.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ గోవిందపల్లి బస్తి యొక్క విజయదశమి ఉత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆదరణీయ
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదర్తే పతత్వేషకాయో నమస్తే నమస్తే.
ఒకటి రెండు కాదు చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా ఉంటాయి. వారందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే పేరు పేరున వారందరికీ ఈ కాలం లోపల వచ్చే మన యొక్క పిల్లలు మన భారత భవి పౌరులు తీర్చిదిద్దాలంటే రాబో కాలం లోపల మన పిల్లలందరూ చాలా ఉన్నతంగా భావి పౌరులు కావాలంటే ఖచ్చితంగా మనం రాష్ట్రీయ సేవల్లో కూడా మనం పాలు పంచుకోవాలి. ఆ యొక్క దానానికి మనం అందరూ కూడా స్ఫూర్తిదాయకంగా కావాలి. మనం అందరం ఆ భావజాలంతో ముందుకెళ్తే మన దేశం, ధర్మం అన్ని కూడా కాపాడుతాయని కావచ్చు, నేపాల్లో కావచ్చు, వివిధ దేశాల్లో కావచ్చు, ఎక్కడ చూసినా కానీ ఆ అరాచకాలు ఎటున్నా కానీ మన భారతదేశం అంటే వాళ్ళకందరికీ ఒక గొప్పనైన నైజం. ఎలా వచ్చిందంటే అది ఆ యొక్క భావోన్నతికి అవన్నిటి కూడా భావం ఏదంటే రాష్ట్రీయ సేవా సంఘం వారే. ఇవాళ నేను చూసినటువంటి, మనం చూసినటువంటి విపత్తులు ఏవైతే ఉన్నాయో ఆ రోజు ఎంతో మందికి అణచివేతకు గురైనప్పుడు కావచ్చు, వరదలు వచ్చినప్పుడు కావచ్చు, మొన్న కరోనా నేపథ్యంలో కావచ్చు, ఎంతో మంది ముందుకు రాని యొక్క విపత్తు కార్యక్రమంలో కూడా మన రాష్ట్రీయ సేవా సంఘ సభ్యులు ముందుకొచ్చి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా, వారి యొక్క ప్రాణాలు లెక్క చేయకుండా ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా అన్ని కార్యక్రమాలలో ఇలా తినడానికి తిండి లేని పరిస్థితులు కూడా ఎన్నో రకాలుగా చేయూతనిచ్చి వాళ్ళు ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేసి ముందుకు ఎన్నో ప్రాణాలను కూడా కాపాడినటువంటి ఘనత మన రాష్ట్రీయ సేవా సంఘ సభ్యులని చెప్పక తప్పదు.
మనం విజయానికి చిహ్నంగా చెప్పుకుంటాం. విజయం సాధించబడుతుందా అనేటువంటి ఉదాహరణలకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘమే ఉదాహరణ.
1925 విజయదశమి నాడు ప్రారంభమైనటువంటి సంఘం పరమ పూజనీయ డాక్టర్ కేశవరావు బలరాం పంత్ హెడ్గేవారు ఒక చిన్న విత్తనాన్ని అక్కడ నాగ్పూర్ లోపల మోతేవాడి అనేటువంటి శాఖ లోపల నాటారు. అది కాస్త ఇవాళ విశ్వవ్యాప్తమై 40 దేశాల లోపల హిందూ స్వయం సేవక్ సంఘ్ పేరు మీద, అదేవిధంగా ఇంకొక 30 దేశాల లోపల విభిన్నమైనటువంటి కార్యక్రమాల మాధ్యమం లోపల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం యొక్క పని జరుగుతోంది. మన దేశం లోపల 82,500 గ్రామాల లోపల సంఘ శాఖ నిత్యం నడుస్తోంది. అది ప్రభాత సారాత్రి సాయంత్రం సమయం లోపల. ఈ విధంగా ఒక చిన్న విత్తనం ఒక మర్రి వృక్షంలాగా అనేక శాఖోపశాఖలుగా ప్రయాణించిందంటే కారణం విజయదశమి నాడు ప్రారంభించడమే. అందుకే మన యొక్క పెద్దలు చెప్తారు, విజయదశమి నాడు ఏ కార్యమైతే ప్రారంభించబడుతుందో ఆ కార్యానికి తిరుగులేదు, దిగ్విజయంగా జరుగుతూ ఉంటుందని చెప్తుంటాం. అందుకే మన సమాజం లోపల చాలా వరకు కార్యక్రమాలు విజయదశమి నాడు ప్రారంభమవుతూ ఉంటాయి. ఈవెన్ గృహప్రవేశాలు చేస్తున్నప్పుడు కూడా చాలా మంది చెప్తారు, విజయదశమి పర్వదినాన్న మనం ముహూర్తం చూసుకోవాల్సిన అవసరం లేదు అని కూడా చెప్తుంటారు. అంత విజయ పరంపర కలిగినటువంటి ఈ విజయదశమి మహాభారత సమయం లోపల అర్జునుడు ఉత్తర గోగ్రామ యాత్ర లోపల విజయం సాధించింది కూడా ఈ విజయదశమి. ముందుగా బృహన్నల రూపంలో ఉన్నటువంటి అర్జునుడు ఆ యొక్క శమీ చెట్టు మీద, జమ్మి చెట్టు మీద ఉన్నటువంటి అస్త్రాలను తీసుకోవడం కోసం శమీ చెట్టుకు పూజ చేసి ఆ అస్త్రాలను తీసుకొని పూజ చేసి ఆ విధంగా విజయం సాధించినట్టు మనకు చరిత్ర చెబుతోంది. అంతేకాకుండా కృతయుగం లోపల ఒక రాక్షసుడు మహిషాసురుడు దేవతల గురించి తపస్సు చేసి అనేక శక్తులు పొంది పురుషుడి చేతిలో మరణం వద్దు అని కోరుకున్నటువంటి వ్యక్తికి స్త్రీ రూపంలో మరణం కావాలి కాబట్టి ఆ స్త్రీకి అనేక శక్తులు, అనేక దేవీ దేవతల యొక్క శక్తుల్ని ఇచ్చి దుర్గాదేవి అనేటువంటి మాతను సృష్టించి ఆ యొక్క నరకాసురుడి వధకు ఆ దుర్గామాత యొక్క సర్వశక్తుల్ని వినియోగించింది. అందుకే ఇది సంఘటితమైనటువంటి శక్తి. అందుకే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం హిందువుల లోపల సంఘటితం చేయడం కోసం, హిందువుల్ని సంఘటనం చేయడం కోసం సంఘాన్ని ప్రారంభించడం జరిగింది.
నిశిత శరాఘాతమువై కాలకంటు కంఠమందు నింటినంటు మంటవై ప్రళయకాల నటిత కాలి పాదధూళి కణికవై ప్రళయకాల నటిత కాలి పాదధూళి కణికవై హరిశోణితాస్యమ్మున అమ్మకు అభిషేకమిచ్చి శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని శరణ.